Welcome to SR Media. Waqf Board చట్టంలో భారీ సవరణలు చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ చట్టంలోని దాదాపు 40 సవరణలను కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. వక్ఫ్ బోర్డు అధికారాలకు అడ్డుకట్ట వేయాలి అని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందని చెప్తున్నారు. 40 ప్రతిపాదిత సవరణల ప్రకారం వక్ఫ్ బోర్డుల ఆస్తులపై చేసిన క్లెయిమ్లను తప్పనిసరిగా ధృవీకరించాలి. ముస్లిం పర్సనల్ లా బోర్డు ప్రభుత్వం యొక్క ఈ చర్యను వ్యతిరేకించింది. వక్ఫ్ బోర్డు యొక్క చట్టపరమైన హోదా, అధికారాలలో ఎలాంటి జోక్యాన్ని సహించబోమని పేర్కొంది. వక్ఫ్ అంటే ఏమిటి? ఇస్లామిక్ చట్టం ప్రకారం మతపరమైన లేదా స్వచ్ఛంద ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా అంకితం చేయబడిన ఆస్తులను వక్ఫ్ సూచిస్తుంది. ఇది ఇస్లాంలో ఒక రకమైన ధార్మిక ఏర్పాటు. వక్ఫ్ అంటే ఇస్లాం అనుచరులు దానం చేసిన ఆస్తి అని అర్థం. ఇది చర స్థిరాస్తులు రెండూ కావచ్చు. సందేహాస్పద ఆస్తి యొక్క యాజమాన్యం మారిన వెంటనే ఆస్తి యజమాని నుంచి అల్లాకు బదిలీ చేయబడినట్లు పరిగణించబడుతుంది. దీంతో అది తిరుగులేనిదిగా మారుతుంది. ఆస్తిని ఒకసారి వక్ఫ్ ప్రకటించినట్లయితే ఇక దానికి ఎదురు లేదు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేశారు. వక్ఫ్ చట్టం 1954లో ఆమోదించబడింది. 1995లో వక్ఫ్ చట్టాన్ని సవరించడం ద్వారా వక్ఫ్ బోర్డుకు అపరిమిత అధికారాలు కల్పించారు. 2013లో వక్ఫ్ చట్టాన్ని సవరించారు. ఏ కోర్టులోనూ సవాలు చేయలేని ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునేందుకు వక్ఫ్ బోర్డులకు అపరిమిత హక్కులు కల్పించారు. సరళంగా చెప్పాలి అంటే ముస్లిం చారిటీ పేరుతో ఆస్తిని క్లెయిమ్ చేయడానికి వక్ఫ్ బోర్డుకు అపరిమిత హక్కులు ఉన్నాయి. ఏ ఆస్తినైనా వక్ఫ్ బోర్డు తమదని అనుకుంటే ఆ ఆస్తికి సంబంధించిన యజమానికి కోర్టుకు వెళ్లినా లాభం లేదు. ఎందుకంటే కోర్టు వక్ఫ్ బోర్డు విషయంలో కోర్టు జోక్యం చేసుకోకుండా ప్రత్యేక చట్టం రూపొందించారు. 15 ఏళ్లలో యూపీఏ ప్రభుత్వంలో చేసిన సవరణల వల్లే వక్ఫ్ బోర్డు ప్రైవేటు ఆస్తుల నుంచి ప్రభుత్వ భూమి వరకు, గుడి భూముల నుంచి గురుకుల వరకు భూ మాఫియాలా ప్రవర్తిస్తుందని ఆరోపణలు ఉన్నాయి. నేడు దేశంలో 30 వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ఇవి ఇప్పటి వరకు ఆస్తులు, దేవాలయాల భూములను ఆక్రమించాయి. తమిళనాడులోని వక్ఫ్ బోర్డు తాజాగా ఓ గ్రామం మొత్తం తమదే అంటూ ప్రకటించడం గ్రామస్తులను దిగ్భ్రాంతికి గురి చేసింది. గ్రామంలో 1500 సంవత్సరాల పురాతన హిందూ దేవాలయం కూడా ఉంది. 1400 ఏళ్ల నాటి మత బోర్డు, 1500 ఏళ్ల నాటి గుడిపై ఆరోపణలు చేయడం నిజంగా హాస్యాస్పదం. ఇదే కాకుండా హర్యానాలోని యమునానగర్ జిల్లా జత్లానా గ్రామంలో గురుద్వారా, సిక్కు దేవాలయం ఉన్న భూమిని వక్ఫ్కు బదిలీ చేసినప్పుడు వక్ఫ్ శక్తి కనిపించింది. ఈ భూమిలో ఏ ముస్లిం నివాసం లేదా మసీదు ఉనికిలో ఉన్నట్లు చరిత్ర లేదు. నవంబర్ 2021లో మొఘలిసరలోని సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించారు. ఇచ్చిన వాదన ఏమిటంటే షాజహాన్ హయాంలో చక్రవర్తి తన కుమార్తెకు వక్ఫ్ ఆస్తిగా విరాళంగా ఇచ్చాడు అని తెలిపింది. దాదాపు 400 సంవత్సరాల తర్వాత కూడా ఈ వాదనను సమర్థించవచ్చు. ఎందుకంటే వక్ఫ్కు అలాంటి చట్టం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మార్చ్ 2014లో లోక్సభకు ముందు ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు దేశ రాజధానిలోని 123 ప్రధాన ఆస్తులను బహుమతిగా ఇచ్చింది. మాజీ ప్రధాని Manmohan Singh National Waqf Development Corporation Limited 2014లో ప్రారంభించిన సందర్భంగా చెప్పారు. ముస్లిం సమాజం యొక్క సామాజిక ఆర్థిక అభివృద్ధి ప్రయోజనం కోసం వక్ఫ్ బోర్డును ఉపయోగించవచ్చు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాస్తవానికి వక్ఫ్ భారతదేశం అంతటా దాదాపు 52,000 ఆస్తులను కలిగి ఉంది. 2009 నాటికి 4 లక్షల ఎకరాలలో విస్తరించి ఉన్న 3 లక్షల రిజిస్టర్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. గత 15 ఏళ్లలో ఇది రెట్టింపైంది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డుల వద్ద 9,40,000 ఎకరాలలో సుమారు 8,72,321 స్థిరాస్తులు ఉన్నాయి. 16,713 చరాస్తులు ఉన్నాయని, వీటి అంచనా విలువ 1.2 లక్షల కోట్లు ఉంటుందని అంచనా. ఇక ఈ ఆస్తులు వివిధ రాష్ట్ర వక్ఫ్ బోర్డులచే నిర్వహించబడతాయి. వాటి వివరాలు Waqf Assets Management System of India పోర్టల్లో నమోదు చేయబడ్డాయి. వక్ఫ్ బోర్డు సాయుధ దళాలు, భారతీయ రైల్వేల తర్వాత భారతదేశంలో మూడవ అతిపెద్ద భూ యజమానిగా ఉంది. యూపీలో అత్యధిక సంఖ్యలో వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. యూపీలో సున్నీ బోర్డుకు మొత్తం 2,10,239 ఆస్తులు ఉండగా, షియా బోర్డుకు 15,386 ఆస్తులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం వేల మంది వ్యక్తులు వక్ఫ్ రూపంలో బోర్డుకు ఆస్తిని విరాళంగా ఇస్తారు. ఇది దాని సంపదను పెంచుతూనే ఉంటుంది.